Hi friends, welcome to TFC Media Planet Leaf. ప్రస్తుతం భారత్కి అత్యంత సన్నిహితంగా మెలుగుతున్న దేశం ఫ్రాన్స్ అని మనలో చాలామందికి తెలుసు. ఇప్పుడు అదే ఫ్రాన్స్ భారత్ వైపు ప్రపంచం చూసేలా చేసింది. అందుకు కారణం వాళ్లకు మన pinaka air defence systems కావలసి రావడం. ఈ వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు మన pinaka air defence systems గురించిన వివరాలు సేకరించడం మొదలుపెట్టారు. మనలో చాలామందికి pinaka air defense system అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, ఫ్రాన్స్ లాంటి పెద్ద దేశానికి మన పినాకాతో అవసరం ఎలా వచ్చింది, దీని వెనుక వేరే కుట్ర ఏమైనా ఉందా వంటి ఎన్నో సందేహాలు కలుగుతాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా ఏళ్లుగా ఫ్రాన్స్కి భారత్కి మధ్య ఆర్థిక లావాదేవీలు చాలానే ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఫ్రాన్స్కి చెందిన రఫేల్ యుద్ధ విమానాలు కొన్న తరువాత ఈ బంధం మరింతగా బలపడింది. ఇదే క్రమంలో మన యూపీఐ లావాదేవీల సిస్టమ్ను ఫ్రాన్స్లో ప్రవేశపెట్టడం వంటి ఎన్నో కార్యక్రమాలు కూడా చేశారు. కొద్ది రోజుల క్రితం ఫ్రాన్స్కి చెందిన ఓ ఆర్మీ ఆఫీషియల్ ఫ్రాన్స్కి భారత్ దగ్గరున్న pinaka air defence system లాంటి సిస్టమ్ అవసరం ఉందని, ఇది కేవలం ఒక బిజినెస్ డీల్ మాత్రమే కాకుండా ఇరు దేశాల బంధానికి సంబంధించిన విషయమని, అందుకే pinaka సిస్టమ్ గురించి పూర్తి వివరాలు సేకరిస్తున్నామని, ఇతర దేశాలు ఆఫర్ చేస్తున్న సిస్టమ్స్కి ధీటుగా pinaka పోటీ పడుతుందని మీడియా ముఖంగా చెప్పారు. ఫ్రాన్స్ లాంటి దేశం మన దేశానికి చెందిన pinaka సిస్టమ్ను ఎందుకు పొందాలనుకుంటోందో తెలుసుకునే ముందు అసలు ఆ విధ్వంసకర ఆయుధం ఏం చేస్తుందో ముందు తెలుసుకోవాలి. భారతదేశానికి చెందిన డిఆర్డిఓ శాస్త్రవేత్తలు 100% భారత పరిజ్ఞానం పరికరాలతో తయారు చేసిన మొదటి రాకెట్ లాంచింగ్ సిస్టమ్ ఇది. ఈ సిస్టమ్ని ట్రాక్ పై ఫిట్ చేయడం వల్ల శత్రువులపై ఫైర్ చేయగానే ఒక చోట నుంచి మరో చోటికి వెంటనే వెళ్ళిపోగలదు. దాంతో శత్రువులు మన రాకెట్ లాంచర్స్ని గుర్తించడం కష్టంగా మారుతుంది. కేవలం 44 సెకండ్స్లో లాంచర్కి ఉన్న 12 రాకెట్స్ని ఫైర్ చేయగల సామర్థ్యం pinaka సొంతం. అంతేకాదు, బ్యాటరీ అంటే ఎయిర్ డిఫెన్స్ యాంటెనాలని చెప్పవచ్చు. ఒక బ్యాటరీకి 6 లాంచర్స్ కనెక్ట్ అయి ఉంటాయి. దాంతో 44 సెకండ్స్లో ఒకేసారి 72 రాకెట్స్ని కావలసిన డైరెక్షన్లో పంపించగలదని నిపుణులు చెబుతున్నారు. ఇలా అన్ని రాకెట్స్ ఒకేసారి పేల్చకుండా విడివిడిగా ఒక్కో రాకెట్ని కూడా ఫైర్ చేయవచ్చు.
ఇలాంటి సౌకర్యం అమెరికాకు చెందిన హిమార్స్కి ఉందని నిపుణుల మాట. ఇక పినాకాలో పలు వేరియంట్స్ ఉండగా వాటిలో ఒక్కోదానికి ఒక్కో విధమైన కేపబిలిటీ ఉంది. పినాకా మార్క్ 1కి 38 కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్స్ని కొట్టే సామర్థ్యం ఉంటే, పినాకా మార్క్ 1 ERకి 45 కిలోమీటర్ల రేంజ్ ఉంది. ఇక పినాకా మార్క్ 2, మార్క్ 2 ERలకి 60-90 కిలోమీటర్ల రేంజ్ ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇందులో గైడెడ్ pinaka అనే రాకెట్ లాంచర్ శాటిలైట్ సహాయంతో కావలసిన ప్రదేశాన్ని యాక్యురేట్గా దాడి చేసే గుణం ఉంది. శాటిలైట్ పంపిస్తున్న సిగ్నల్స్ని ట్రాక్ చేస్తూ అందులోంచి వచ్చిన రాకెట్ వెళ్లి టార్గెట్ పై దాడి చేస్తుంది. అచ్చం ఇలాంటి ఫీచర్ అమెరికా దగ్గరున్న హిమార్స్ లాంచర్ నుంచి లాంచ్ చేసి GMLRS satellite guided రాకెట్లా పనిచేస్తుంది. అమెరికా వంటి టెక్నాలజీ పుష్కలంగా ఉన్న దేశాలను కాదని మనం కూడా సొంతంగా పినాకాను తయారు చేశాక భారత్ని అన్ని దేశాలు తీక్షణంగా పరిశీలిస్తూనే ఉన్నాయి. 1981 వరకు ఈ కేటగిరీలో భారతదేశం దగ్గర BM-21 grad అనే మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్ మాత్రమే ఉండేది. దాన్ని అప్పట్లో రష్యా నుంచి మనం కొనుగోలు చేశాము. పెరుగుతున్న భారత రక్షణ అవసరాలు, మారుతున్న ఆధునిక టెక్నాలజీకి తగ్గట్లుగా మనకు కూడా ఒక multi barrel rocket launcher system ఉండాలని భారత ఆర్మీ జనరల్స్ అప్పట్లో చెప్పడంతో మన DRDO సంస్థ ఎన్నో ఏళ్లు కష్టపడి 100% స్వదేశీ విధానంలో ఈ పినాకాను తయారు చేశారు. పినాకా సిస్టమ్ని 1998లో జరిగిన కార్గిల్ వార్లో వాడగా అది చాలా బాగా పర్ఫామ్ చేసింది. ఎత్తైన పర్వతాల మాటున ఉన్న పాకిస్తాన్ ఆర్మీ వారి తీవ్రవాదులున్న స్థావరాలను గుర్తించి వాటిపై రాకెట్ల వర్షాన్ని కురిపించిన ఘనత పినాకాకు ఉంది. అప్పటి నుంచి భారత డిఫెన్స్ రంగాల వారు pinaka సిస్టమ్ సామర్థ్యాన్ని మరింతగా పెంచుతూనే ఉన్నారు. ఈ క్రమంలో 100% స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఈ pinaka సిస్టమ్ని మొదటిసారి అర్మేనియాకి అమ్మడం జరిగింది. ఇప్పుడు ఆ లిస్టులోకి ఫ్రాన్స్ వంటి పెద్ద దేశం కూడా చేరే పరిస్థితి రావడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఫ్రాన్స్ లాంటి దేశాలు మన పినాకా అనుకుంటే యూరోపియన్ దేశాలు, నాటోలో ఉన్న మరికొన్ని దేశాలు భారతదేశం వద్ద వీలైనన్ని ఆయుధాలు కొంటారు. అతి తక్కువ ధరకే the best weapons వస్తున్నాయంటే ఎవరాగుతారు? మన డిఫెన్స్ రంగంలో మునుపెన్నడూ చూడని విధంగా ఏకంగా 21 కోట్ల రూపాయల అమ్మకాలు చేసిన భారత ప్రభుత్వం రాబోయే రోజుల్లో మరింతగా తన వ్యాపారాన్ని విస్తరించాలని చూస్తోంది. ఈ క్రమంలో పినాకాను కొనడానికి ఫ్రాన్స్ రావడంతో మన దేశ రక్షణ రంగ సంస్థలకు భారీ ఊతం దొరికినట్లే అవుతుంది. ఇదిలా ఉంటే ఫ్రాన్స్ మన పినాకా రాకెట్స్ కొనడం వెనుక ఓ కుట్ర దాగి ఉందని కొంతమంది హెచ్చరిస్తున్నారు. మన దగ్గర పినాకా ఆయుధాలు కొని రష్యాకి అమ్మితే వాటిని యుక్రెయిన్ యుద్ధానికి పంపే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇప్పటికే రష్యాతో జరిగే యుద్ధంలో యుక్రెయిన్కి కావలసిన ఆయుధాలు ఇస్తున్న ఫ్రాన్స్ ఇప్పుడు భారత్ వద్ద కొని యుక్రెయిన్కి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని, దాంతో మనకి రష్యాకి మధ్య ఉన్న బంధం చెడే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఫ్రాన్స్ ఎన్ని Pinaka సిస్టమ్స్ని కొంటుంది, మన దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంత ఊతమివ్వనుంది అనే విషయాలు తెలియాలంటే కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.